సాధారణంగా మహాశివుడిని మూడవ కన్ను, మెడలో నాగుపాము, జంతు చర్మం ధరించడం మరియు జటాజూటంతో ఉండడం మనం చూస్తుంటాం. లేదా ఎక్కువ శివాలయాలలో శంకరుడిని శివలింగం రూపంలో పూజిస్తారు. మరికొన్ని శివాలయాలలో చతుర్ముఖ శివలింగాలను కూడా పూజిస్తారు. కానీ ఈ వీడియోలో మనం చూసే శివుని విగ్రహాన్ని మరెక్కడా ఎవరూ చూసి ఉండరు. ఈ విగ్రహం అరుదైనది మరియు చాలా ప్రత్యేకమైనది. ఈ విగ్రహం ఎక్కడ ఉంది, విగ్రహం యొక్క ప్రత్యేకతలు ఏమిటి, ఈ విగ్రహం మీద చరిత్రకారుల అభిప్రాయం ఏమిటి మొదలైన విశేషాలను ఈ వీడియోలో చూద్దాం. ఎర్ర ఇసుకరాతితో చేసిన ఈ విగ్రహం యొక్క ముఖం ఉగ్ర రూపంలో ఉండడం వల్ల ఈ విగ్రహాన్ని రుద్రశివుని విగ్రహంగా పిలుస్తారు. ఈ విగ్రహం ప్రత్యేకత ఏమిటంటే రుద్రశివుని శరీర భాగాలుగా వివిధ జంతువులు చెక్కబడ్డాయి. తలపాగాగా పాము చుట్టుకొని ఉండడం, ముక్కుగా ఊసరవెల్లి, కనురెప్పలుగా కప్పలు, కళ్లను గుడ్ల రూపంలో, చెవులుగా నెమళ్లను, పీతను గడ్డంగా, చేపలను మీసాలుగా, భుజాలను మొసలి నోటి ఆకారంలో, చేతులు ఏనుగు తొండం రూపంలో, వేళ్లను పంచముఖి సర్పం ఆకారంలో, ఛాతీగా మనిషి ముఖాన్ని, గుండ్రటి మానవ రూపాన్ని పొట్టగా, మత్స్యకన్యలను తొడలుగా, గంధర్వుల ముఖాలను తొడలకు పక్కన, సింహం యొక్క ముఖాలను మోకాళ్లుగా, పాదాలను ఏనుగులుగా, పాములను భుజాల మీద రక్షకులుగా మరియు కాళ్ల వెనక మరొక పాము ఈ విగ్రహంలో చెక్కబడ్డాయి. పురాతన తవ్వకాలలో బయటపడిన ఈ రుద్రశివుని విగ్రహం ఛత్తీస్గఢ్ రాష్ట్రంలోని తాలగావ్లో దేవరాణి జటాని ఆలయ ప్రాంగణంలో ఉంది. ఈ విగ్రహంలోని కొంత భాగం విరిగిపోయినప్పటికీ భక్తులు ఈ విగ్రహాన్ని భక్తితో పూజిస్తారు. కొంతమంది చరిత్రకారులు ఈ విగ్రహం మీద పరిశోధనలు చేసి ఇది గుప్తుల కాలం నాటి విగ్రహం అని తేల్చారు. మరికొంతమంది చరిత్రకారులు ఈ విగ్రహం గుప్తుల తర్వాతి కాలానికి చెందినదనే అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. అంతేకాదు, ఈ విగ్రహంలోని వివిధ జంతువులు జ్యోతిష్యానికి చెందిన రాసుల సంకేతాలు. మిథున రాశి, కుంభం, సింహరాశి, తులారాశి, మకర, కన్యా రాశులు, వృశ్చిక, కర్కాటక రాశులకు చెందిన సంకేతాలు ఈ విగ్రహంలో మనం చూడొచ్చు. ఈ విగ్రహానికి సంబంధించిన ప్రస్తావన మనకు ఏ హిందూ శాస్త్రాలలో కనిపించదు. ఎవరు ఎందుకు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారో ఎవరికీ తెలీదు. మహాశివునికి పశుపతినాథ్ అనే పేరు ఉండడం వల్ల సంకేతాత్మకంగా ఇలా వివిధ జంతువులతో శరీర భాగాలు ఏర్పడేటట్లు విగ్రహాన్ని చెక్కి ఉంటారని కొంతమంది అభిప్రాయం. కానీ చరిత్రకారుల అభిప్రాయం ప్రకారం ఇది ఒక అరుదైన అద్భుతమైన విగ్రహం. విదేశీ చరిత్రకారులు ఈ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యం వ్యక్తం చేయడమే కాకుండా ఇలాంటి అరుదైన శిల్పాలు కేవలం భారతదేశంలో మాత్రమే చూడవచ్చని భారతీయ శిల్పుల శిల్పకళా నైపుణ్యాన్ని కొనియాడారు. మరి మీ అభిప్రాయం కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. జై హింద్.